నందినికి దగ్గరవడానికి సిద్ధంగానే ఉంటాడు. నందిని మారితే సంతోషంగా ఉండాలి అనుకున్న హర్ష నందిని మారడమే కాకుండా తనకి తానుగా మొదటి రాత్రి ఏర్పాటు చేయమని తనకు తానుగానే భర్తకి దగ్గరవడానికి సిద్ధపడడంతో చాలా సంబరపడిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య మొదటి రాత్రి జరిగిపోతుంది. నందిని హర్ష దగ్గరవడంతో భార్యాభర్తల బంధమైతే ఏర్పడిపోతుంది. ఇక్కడ సత్య ఇక అనుకోకుండా క్రియేట్ చేసుకున్న సమయాన్ని వృధా చేసుకోకూడదని చెప్పేసి ఇక క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేసుకుంటుంది లోపలే. ఏంటిది సత్య? అదే క్యాండిల్ లైట్ డిన్నర్. ఇది చాలా స్పెషల్ తెలుసా? ఎందుకంటే చాలా రెస్టారెంట్లో ఇప్పుడు ఇదే స్పెషల్. ఒకప్పుడు ఇంట్లో చీకటిగా ఉంటే క్యాండిల్ వెలిగించుకునేవారు. ఇప్పుడు అదే క్యాండిల్ డిన్నర్ చేస్తూ దాన్నే ఇక ఎంజాయ్ చేస్తున్నారు. చూసావా క్రిష్, రోజులు ఎలా మారిపోయా? పాత వింత కొత్త రోతగా మారిపోయింది. అందుకే ఇలా ఏర్పాటు చేశాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏంటి సత్యలో మార్పు నిజమేనా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలా సత్య డిన్నర్ ఏర్పాటు చేస్తుంది. ఆ ఏర్పాటు చేసి ఆ చీకట్లోనే ఆ కనిపించి కనిపించని వెలుగులో తన ప్రేమని ఇక రోజా పువ్వుతో వ్యక్తం చేస్తుంది. I love you, I love you Krish. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. పూర్తి వెలుగులో చెప్పలేని ఈ మాటని ఈ కనిపించి కనిపించని వెలుగులో చెప్పాలి అనిపించింది. ఇక నువ్వు దాన్ని ఎలా అపార్థం చేసుకుంటావని భయమేసింది. నువ్వేంటో తెలుసుకున్న నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నానని చెప్పేస్తుంది. అలా సత్యకృష్ణ మధ్య ప్రేమ మొదలవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరిగే సత్య క్రిష్ కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.